మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల ఎలా మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెల కాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటి వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్య భగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మేనరాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్ద ఇక్కడ మేనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతుంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మేనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చెత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష రాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే రాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహాతి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకి ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలుసా విషయం అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీన రాశి వారికి చిన్న చితక అదే పాదబ్బు ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది చేత భగవానికి మనం పరిహారంగా ఖచ్చితంగా ప్రతి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మడికి ఓ యాభయో వందో దర్శన ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చేయండి తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసిన పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అదే దానం కనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంత చెప్తారు అవన్నీ ఆ గుళ్ళో కానీ ఎక్కడ ఒక పంతులు కరిచి దానం ఇచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి ఆ దానికి పరిష్కారం చేయండి సూర్యభగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి పదిహేనవ తారీకు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున ప్రవేశించి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన అక్కడే సంచారం చేస్తారు ఒక నెల రోజుల పాటు ఈ రవ్యనే కాదు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పీరియడ్ ఉంటుంది ఆ లో ఆదే రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి చంద్రుడు ఉన్నారనుకోండి రెండు పావు రోజులు ఒక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు అది పెద్ద ఇంపార్టెంట్గా తీసుకొని ఎందుకంటే చాలా తక్కువ కాలం ఇకపోతే కుజ శుక్ర బుధ ఇవన్నీ కూడా నెల పదిహేను రోజులు సుమారుగా సంచారం చేస్తూ ఉంటారు ఒక రాశి నుండి మరొక రాశిలోని ప్రవేశించేదాన్ని సంక్రమణం అంటారు ఆ సంక్రమణం అనేటటువంటి చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు అన్ని గ్రహాలకి ఉన్నప్పటికీ ఈ సంక్రమణం అనేటటువంటి పదము ఎక్కువగా రవి భగవాను యొక్క రాశి నుంచి మరొక రాశిలోకి ముందుకు వెళ్ళేటటువంటి ఆ సంచారాన్ని సంక్రమణంగా చెప్తారు ప్రతిదీ సంక్రమణమే కానీ రవి భగవానుడి గురించి ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు ఈ రవి భగవానుడి యొక్క సంక్రమణం కూడా ప్రతి నెల జరిగినప్పటికీ ఇందులో ప్రధానంగా రెండు రాసుల్లో సంచారాన్ని ప్రప్రథమంగా తీసుకుంటూ ఉంటారు అక్కడంటే మనకి ఒకటి మకర సంక్రమణం ధను రాశిలో నుంచి ధనుర్మాసం ధను రాశి నుంచి ఇక్కడ మకరంలో ప్రవేశించేటప్పుడు దాన్ని మకర సంక్రమణం అంటాం ఆ మకర సంక్రమణాన్ని మనం మకర సంక్రాంతి అంటాం దానికి ముందు రోజున భోగి పండగని మరుసటి రోజు అదే సంక్రమణ అందులోకి వెళ్ళిన రోజు సంక్రాంతి అని ఆ తర్వాత రోజున కనుమ అని చెప్పేసి మూడు రోజులు చాలా పెద్ద పండగ మనం చేసుకుంటూ ఉంటాం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం మకర సం సంక్రాంతి పండగ అంటే స్కూల్ పిల్లలకు కూడా ఒక పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు మీకు పండగ సెల హాలిడేస్ ఇస్తూ ఉంటారు స్కూలుకి అదే కాకుండా కొత్త బట్టలు రైతులకి ఈ పంట చేతికి రావటం డబ్బులు బాగా చేతిలో ఆడటం ద్వారా ఇంట్లో అందరూ బట్టలు పుట్టుకో కొత్త బట్టలు తీసుకోవటము ఇంట్లో పిండి వంటలు చేసుకోవటము కొత్తలు ఆహ్వానించడము అప్ప అక్కా చెల్లెళ్ళను అందరిని ఆహ్వానించడము సంవత్సరంలో జరిగే అన్ని పండగలు ఈ మకర సంక్రాంతి కూడా చాలా పెద్ద పండగ త్రీ మూడు రోజులు పండగ చాలా చక్కగా చేసుకుంటారు దగ్గర దగ్గరలో ఉన్న బంధువులందరూ దగ్గర చేరటం అదిగా ఉలాసగా గవులు చెప్పుకుంటూ చాలా చక్కగా అన్ని తిని తినుబండలు అన్ని చేసుకుంటూ తినుకుంటూ ముసలు చెప్పుకుంటూ చాలా హాయిగా ఉండేది ఇప్పుడు కూడా అలాగా పల్లెటూరు వాతావరణాల్లో ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుందండి అలాగే కర్కాటక సంక్రమణం అని చెప్పేసి కర్కాటక రాశిలో సూర్యుడు భగ భగ భగవాను ప్రవేశించడానికి కర్కాటక సంక్రమణం అంటే ఆరు మిల్ల అనమాట మకర సంక్రాంతికి సంక్రమణానికి కర్కాటక సంక్రమణానికి మొత్తం ఆరు ఆరు నెలల గ్యాప్ అనమాట అంటే రెండు భాగాలుగా మనం చేసుకుని చెప్పుకొని ఈ విధమైనటువంటి ప్రాధాన్యత అన్ని గ్రహాలకి ఉన్నప్పటి దేన్నైనా సంక్రమణమే అంటాం కానీ వాడుకలో ప్రాచుర్యంలో ఉన్నది మాత్రం ఈ రవి భగవాను యొక్క సంచారమే దాన్నే మనం ముఖ్యంగా తీసుకుంటాం ఆ రెండింటిలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రెండు సంక్రమణాన్ని మనం చాలా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ఈ సంక్రమణం రోజున చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు కొంతమంది తల్లిదండ్రులకి పితృతర్పణాలు వదులుకుంటారు కొంతమంది ఈ ఇళ్ళల్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని మరి లేకపోతే వ్రతాలు చాలా ఉన్నాయి కదండి ఈ వ్ర ఈ రవి సంక్రమణం రోజు కూడా చాలామంది సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చూశాము అది మనకి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో కూడా ఏకాదశి కానీ సంక్రమణను కానీ చెప్తుంటారు ఆ అటువంటి రోజుల్లో చేసుకోవటం చాలా పవిత్రం ఒక రాశి నుంచి ఒక రాశి ఎందుకంటే ఈ నవగ్రహాలకి రాజు కాబట్టి ఈ సూర్యభగవానుడు మిగతా గ్రహాల కంటే ఈయనకి ఇక్కడ అత్యధిక ప్రాముఖ్యతను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అందుచేత ఈ రవి సంక్రమణ రోజున మీరు కూడా ఎవరైనా ఏదైనా శోభా కార్యాలు చేసుకుని అనుకోవాలి ఇంట్లో పూజ వాళ్ళు సత్యనారాయణ వ్రతము ఇట్లాంటివి ఎవరిలా అనేక వ్రతాలు ఉంటూ ఉంటాయి ఆ వ్రతాన్ని మీ ఇష్టం వచ్చిన దేవుని యొక్క వ్రతాలు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం భావించుకోవాలి శోభం